హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితో అప్పటికప్పుడు ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హెల్తీగా టేస్టీగా ఉండే ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేయండి. కేవలం ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఇంట్లో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు పిల్లలకు. ముందుగా ఈ స్వీట్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు దాకా నెయ్యి సరిపోతుంది. ఇలా కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు నెయ్యి వేసుకొని గోధుమ పిండి అంతా నెయ్యిలో బాగా కలిసి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పిండి మాడిపోయే అవకాశం ఉంది. సో స్టవ్ని సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల దాకా పాలు తీసుకోండి. గోధుమ పిండి ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో 2 కప్పుల పాలు తీసుకొని ఈ పాలు కూడా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు గోధుమ పిండి కూడా ఫ్రై అయిపోతుంది. ఇక ఇలా గోధుమ పిండిని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, కలర్ కాస్త చేంజ్ అయ్యి మనకి లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక నెయ్యిలో ఇలా గోధుమ పిండి అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం స్టవ్ మీద పాలు పెట్టుకున్నాం కదా, ఈ పాలు ఒక మరుగు వచ్చేసాయి. ఇలా వేడిగా ఉన్న పాలని ఈ పిండిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉడికించుకోవాలి. మీ దగ్గర కనుక పాలు లేనట్లయితే పాలతో చేయడం ఇష్టపడని వారు పాల బదులు వాటర్ అయినా తీసుకోవచ్చు. 2 కప్పులు, 2 కప్పుల పాలు తీసుకున్నాం కదా, పాల బదులు 2 కప్పుల వాటర్ తీసుకొని బాగా మరిగిన తర్వాత ఇలా బాగా వేగిన గోధుమ పిండిలో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తం బాగా ఉడికేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ గోధుమ పిండి అంతా పాలల్లో బాగా ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, అన్హెల్దీ అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక 1 స్పూన్ దాకా యాలకుల పొడి అండ్ ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ బాగా ఇష్టపడేవారు 1.25 కప్పు తీసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం బదులు మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. హెల్తీ కాన్షియస్గా చేసుకునే వాళ్ళు బెల్లం తీసుకోండి. ఇక ఈ బెల్లము మొత్తం ఫుడ్ కలర్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఫుడ్ కలర్ వేయకపోయినా పర్లేదండి, మంచి కలర్ఫుల్గా కనిపించాలని చెప్పేసి నేను వేశాను.
ఇలా బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ ఈ స్వీట్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది, అంతా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, నెయ్యిలో వేయించైనా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఇందులోనే వేస్తున్నాను. నెయ్యి ఆల్రెడీ ఇందులో చాలా ఉంది కాబట్టి వేగిపోతాయని చెప్పేసి వేశాను. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో బాగా కలిసి స్వీట్ మరింత దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా స్వీట్ అంతా బాగా దగ్గరగా అయిపోయింది. మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి, కాస్త గట్టిగా తిక్కగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఒక గరిటెతో చిన్న చిన్న బాల్స్ లాగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూడగానే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, అప్పటికప్పుడు ఈ స్వీట్ని ఇంట్లో ఉన్న వాటితో హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే ఇలా స్వీట్ని చేసి పెట్టచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ గోధుమ పిండి స్వీట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ స్వీట్ మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవటానికి వీలవదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులు నిల్వ ఉంటుంది. Thank you for watch it friends. Bye.